నా హోటల్లో మీరు తింటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. టిఫిన్ బాగుందమ్మా, బాగా తినండమ్మా. నా గురించి కోటి గారికి.
కోటి మంది తర్వాత ఉందయ్యా నీ పేరు. ముందు సాయంత్రం ఇక్కడ చికెన్ బిర్యానీ తిని ఎలా ఉందో చెప్పమన్నాడు. ముందు వెళ్ళా పంచడయ్యా.
అలాగేనమ్మా. రా అన్నారా, నీకోసం ఎదురు చూస్తున్నా. ఇదిగో అన్నా నీ మామూలు, ఇది కూడా నీకు బాగుంటుందన్నా. అన్నా, నీ మరదల గారికి కూడా ఏ లోటు లేకుండా చూస్తున్నాను. అది కూడా చూడు.
రే ఓనరు, కోటిగాడి మరదల్ని నేనిక్కడ ఉండగా ఎవడో రోడ్డు మీద వెళ్లే లఫూటుగాడితో డిస్కషన్ పెడుతున్నావేంటి? ఇది మా బావ కోటికి తెలిసిందంటే నీ హోటల్ గోదాట్లో ఉంటది.
అది నీ
అమ్మాయి గారు బాగా టిఫిన్ చేశారా? అవును, నన్ను ఇప్పుడేదో లఫూట్ అన్నారే, ఆ సౌండ్కి అర్థం ఏంటమ్మా?
ఏమాత్రం విషయం లేని దద్దమ్మా అని అర్థం.
అలాగా, నాకేమాత్రం విషయం లేదని నీకెలా తెలుసమ్మా?
ఏంటి డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నావు? నేనెవరో చెప్పానంటే కళ్ళు తిరిగి కింద పడతావు.
చెప్పు.
ఎవరి పేరు చెబితే ఊరు కూడా అదిరిపోతుందో, ఎవరి పేరు చెప్తే పసిపిల్లలు తమ నోటితో పాటు తల్లి నోరు కూడా మోస్తారో, సత్తే మే సత్తా బస్తి మే సవాల్ లాంటి మనిషి కోటిగాడి మరదల్లి. నువ్వెవరు?
నన్ను కోటిగాడంటారు.
ఆహా,
నేనెవరో తెలియకుండా, నాతో నయా పైసా సంబంధం లేకుండా, నా మొహం కూడా చూడకుండా నా పేరు వాడుకుని బతికేస్తావా? ఈ వీధిలో కాదు, ఈ సెంటర్లో కాదు, ఈ ఊళ్ళో కనిపించి నా మరదల్లని నా చంక కింద చాపనని చెప్పుకున్నావో అక్కడ మొదలుపెట్టి ఆఖరు దాకా చీల్చేస్తాను. ఏంట్రా ఫుడ్ ప్రాబ్లమా? అడుక్కు తినే ముష్టి వాళ్ళ నించున్నారు.
వాళ్ళు ముష్టి వాళ్ళు కాదు కోటి, నీతో ముష్టి యుద్ధం చేయడానికి వచ్చిన సమిష్టి రౌడీలు. నన్ను నలుగురు ముందు అవమానిస్తావా? ఇప్పుడు చూడు, నీ పొగరు దించి ఆడదంటే
ఆదిశక్తి.
ఆ ఆది శక్తి అని నిరూపిస్తాను. హరిహో, వెళ్ళండ్రా.
అరే ఆగండ్రా, ఆవిడ వెళ్ళమంటే ఊపుకుంటూ వచ్చేయడమేనా? ఫైట్ అంటే పద్ధతిగా ఉండాలి. నా ఏర్పాట్లు చూడు, ఓ నడిస్తాను, తీసుకో, పట్టుకోబే.
లేడీ గబ్బర్ సింగ్, ఎక్కడే నువ్వు? ఎక్కడా?
ఇక్కడ.
లెమ్మంటే తింగర దానివని వదిలేస్తున్నాను. మళ్ళీ ఇట్లాంటి నకరాలు చేసావంటే నా కత్తి సానా పదునైంది, కోసి పారేస్తా. ఇది మన స్పెషల్ దెబ్బ.
అమ్మా, ఓ గాడ్,
ఏంట్రా ఇది? కొడకల్లారా చంద్రమండలం యాత్రికుల్లా తయారయ్యారు.
Stop it! ముందు విషయం కనుక్కోనివ్వండి. What happened?
God the good happen. ఒక లేడీస్ సెంటర్ ఏర్పాటు చేయమంటే విన్నారా? కుదరదన్నారు. ఓ గాడ్! ఏమప్పా అప్ప మీద అరుపుల మాటలంతా కక్కుతారు? కక్కుకుంటాము, కోపం వస్తే రక్కుకుంటాము, మోసాలంతా చేస్తారా? పోనీ ఊరికి వదిలేసారా? రోజు బాటిల్స్ బాటిల్స్ లోపలికి తోసిరి.
అది తాగాం, కైపెక్కింది, పక్కనే ఉన్న లేడీస్ వార్డులో కూరికాం. మక్కెలు ఎరగదన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి కట్లు కట్టారు. కారణం మీరా కాదా?
మీ బాధను మేము అర్థం చేసుకున్నాం. హైకోర్టుకి అప్పీల్ చేశాం. మీకోసం లక్షలు విరజిమ్ముతున్నాం. ధైర్యంగా ఉండండి.
మర్యాదగా విడిపిస్తారా? విడిపించండి, లేదా మేమే తెగించి గోడ దూకేస్తాం. వాళ్ళు కాలుస్తారు, చస్తాం. మీకు తలగొరువు పెట్టడానికి ఎవరు ఉండరు.
వద్దు, మీరు చావాల్సిన అవసరం లేదు. ఆ వంతు వేరే వాళ్ళు.
కోటి ఇల్లెక్కడా?
చిట్టి కన్నా దా దా చిట్టి గారెలిచ్చుకుంటా.
బుట్ట బొమ్మ నీతో చెమ్మ చెక్కలాడుకుంటా.
జట్టు కట్టమంట కట్టు కట్టమంట
పక్క చేరుకుంటా ఒకటిచ్చుకుంటా,
నన్ను రెచ్చగొట్టి ఊరుకోక చిచ్చి కొట్టరమ్మంట. చిట్టి కన్నా దా దా చిట్టి గారెలిచ్చుకుంటా.
బుట్ట బొమ్మ నీతో చెమ్మ చెక్కలాడుకుంటా.
తాకుతున్న చోట నాకు తందనాలు రేగుతుంటే కోకలాగా చుట్టుకోరా.
కోకలోని కోరికంత కాక మీద ఉన్న వేళ కౌగిలింతలిచ్చుకోవే.
ఎక్కింది బాబు ఏదో మైకం నా లేత గుండెల్లో.
చిక్కింది పాప ఊగే నడుము కుర్రాడి చేతుల్లో.
సమ్మ సమ్మగుంది నాకు దెబ్బ మీద,
దమ్ము చూపనీయమంట పక్క మీద.
ఇంత హద్దు లేక ఆపులేక లాగుతాడు ఏందమ్మో.
బుట్ట బొమ్మ నీతో చెమ్మ చెక్కలాడుకుంటా.
చిట్టి కన్నా దా దా చిట్టి గారెలిచ్చుకుంటా.
యవ్వనాల బుర్రు పుట్ట ఎర్రబడ్డ సొట్ట బుగ్గలొట్టలేసి పట్టుకొని
జివ్వుమన్న గుండెలోని వెచ్చనైన ముచ్చటంత చింతకొచ్చి రెచ్చిపోని.
చల్లించ నీవే పగలు రేయిలేతాడాలే.
చెల్లించుకోని సొంత అవుతూ నాలోని పంతాలే.
తిమ్మిరెత్తి కోరుకుంది దక్కని
తిక్కరేపి లెక్కలేని ముద్దులెయ్యి.
ఇంకా ఇవ్వమంది ఇవ్వకుంటే ఊరుకోను
చిట్టి కన్నా దా దా చిట్టి గారెలిచ్చుకుంటా.
బుట్ట బొమ్మ నీతో చెమ్మ చెక్కలాడుకుంటా.
గట్టు కట్టమంట గట్టు కట్టమంట,
పక్క చేరుకుంటా ఒక్కటిచ్చుకుంటా.
నన్ను రెచ్చగొట్టి ఊరుకోక చిచ్చి కొట్టరమ్మంట.
బావా, నన్ను పెళ్లి చేసుకో, నీతోనే ఉండిపోతాను. బావా, నన్ను పెళ్లి చేసుకో, నీతోనే ఉండిపోతాను. బావా, నన్ను పెళ్లి చేసుకో, నీతోనే ఉండిపోతాను.
ఇదిగో, మళ్ళీ ఎప్పుడైనా కట్టు కథలు చెప్పుకుంటూ కంచరగాడిదలా వచ్చి గంతులేసావో ఇరిసి దిక్కుకో ముక్కు చొప్పున ఇసిరేస్తాను.
ఇసిరేస్తాడట ఇసిరేస్తాడు. నీదే పోయింది. నాకు న్యాయం జరిగేలా చూసే మగాడు ఒక్కడు కూడా లేడా? ఒక్కడు లేడా?
ఆగు ఆగు, మగాళ్ళు వస్తారు కానీ విషయం చెప్పకుండా అరుస్తావేంటి డబ్బా రేకులు సుబ్బమ్మలాగా?
నన్ను ప్రేమ రంగంలోకి దింపి పెళ్లి తంతు దగ్గరకు వచ్చేసరికి తలుపులేసేస్తున్నాడు. నోటి తడితే పళ్ళు రాలుతాయంటున్నాడు, చేత్తో బతిమాలితే కాళ్ళు కొడతారంటున్నాడు. ఆడు చేతే నాకు తాళి కట్టించేలా చేసే దేవుడే రాడా?
ఇదిగో ఇదిగో, ఓవర్ యాక్షన్ వద్దు, నిజం చెప్పు. మీ ఇద్దరూ ప్రేమించుకున్నారా? నువ్వే ప్రేమించావా?
మీ దగ్గర అబద్ధం చెప్పబుద్ధి కావట్లేదండి. మరండి ఆ విషయం.
ఆగు, ఇంకేం చెప్పకు. ముందు వెనకలతో సహా నీ కథంతా నాకు అర్థమైంది.